హాయ్ ఆల్, ఈరోజు నేను అరుణాచలం వచ్చిన. ఇది మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్ దిగినాం బస్సు. సో బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నాం. ఆమ్, నేను లాస్ట్ ఫ్యూ వీక్స్ బ్యాక్ కూడా పోస్ట్ చేసిన నేను అరుణాచలం వచ్చినట్టు. అవును, అరుణాచలం వచ్చినుండే, దర్శనం కూడా అయింది. బట్ అప్పుడు నాకు గిరి ప్రదక్షిణ అవ్వకుండే. సో నాకు గిరి ప్రదక్షిణ చేయాలనే అది ఉండే అనమాట. సో ఇప్పుడు ఇది పౌర్ణమి, పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదంట. సో అందుకని నేను ఆ, మా కజిన్స్ రెగ్యులర్గా వస్తారు ఎవ్రీ పౌర్ణమికి. సో వాళ్ళతో నేను ప్లాన్ చేసుకుని వచ్చినుండే. సో వాళ్ళు ఇంకా ఆటో దొరికింది, ఇంకా ఎక్కి వెళ్తుండే. వీళ్ళు రెగ్యులర్గా వస్తే ఒక హోటల్ బుక్ చేసుకుంటారంట, అదే ఈసారి కూడా బుక్ చేసుకున్నాము. ఆ, మేము తిరగాల్సిన కొండ ఇది. ఆ, దీన్ని అరుణాచల గిరి అంటారంట. సో ఇది ఆల్మోస్ట్ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది దాని చుట్టూ. సో ఇప్పుడు అది తిరగాలన్నమాట. సో ఎట్లా ఫస్ట్ టైం నేను తిరగడము చూద్దాం ఎట్లయితుందో. ఫైనల్గా మేము హోటల్ అయితే రీచ్ అయిపోయినాము. ఆ, వీళ్ళు రెగ్యులర్గా వచ్చే హోటల్ అంట ఇది. నాకు ఇది ఫస్ట్ టైం, నాకైతే బాగా నచ్చింది. Thanks for watching.